I,
I, jc. Ashmit Reddy, having become an ex-officio member of the Municipal Council, swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. అందరికీ నమస్కారం. మరి ఈ తొలి మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి రావడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక 5 ఏళ్ల కిందట, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే 2014, 10 ఏళ్ల కిందట అనుకోవచ్చు, ఒక కౌన్సిలర్గా వచ్చాను ఇదే రూమ్లోకి. ఇక్కడ కొంతమంది అప్పుడు కూడా కౌన్సిలర్గా ఉన్నారు. మా ఫాయజ్ బాషా అయితే మేమి బాషా భాయ్ ఆప్ తానా కౌన్సిలర్ తానా బాయ్ తా మున్నా మున్నా బాయ్ తా. సో చాలా ఆనందంగా ఉంది. ఇందాక మన చైర్మన్ గారు అడిగినట్టు ఖచ్చితంగా రేపు మన సమస్యలు ఏవైతే ముఖ్యంగా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, ఆల్రెడీ మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. వారిని కోరాను, రేపు మన ప్రభుత్వం ఒకసారి సెటిల్ అయినాక మాకు నిధుల ద్వారా సహాయం చేయాలని కోరాను. ఖచ్చితంగా చేస్తా అన్నాడు. ఏ విధంగా అయితే, ఏ నమ్మకంతో అయితే మన తాడిపత్రి ప్రజలు నన్ను ఒక ఎమ్మెల్యేగా గెలిపించారో, మీ అందరి దయాదాక్షులతో కూడా నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఎంటర్ అయ్యాను ఇక్కడ. సో ఖచ్చితంగా మీ నమ్మకం అనేది వమ్ము చేయనని చెప్పి ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కౌన్సిలర్లు ఉన్నారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా నేనైతే ఖచ్చితంగా వేరువేరుగా చూడని చెప్తున్నాను, సమానంగా చూస్తాను మీ అందరినీ. మీ వార్డులలో కూడా ఏదైనా సమస్యలుంటే ఖచ్చితంగా ముందుకు రండి, అవి నేను తీర్చే విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.